ఏడాదికి ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. సూర్యుడు ఉత్తరానికి మారే ముందు వచ్చే ధనుర్మాస శుద్ధ ఏకాదశినే vaikunta ekadasi లేదా ముక్కోటి ఏకాదశిగా పిలుస్తారు. సూర్యుడు ధనుసు రాశిలోకి ప్రవేశించిన అనంతరం మకర సంక్రమణం జరిగే వరకు ఉండే మధ్య సమయంలో వచ్చే ఏకాదశినే ముక్కోటి ఏకాదశి అని అంటారు. ఈ రోజున వైకుంఠ వాకిళ్ళు తెరుచుకొని ఉంటాయని వైష్ణవ ఆలయాల్లో గల ఉత్తర ద్వారం ద్వారా భక్తులకి భగవంతుని దర్శించుకుంటారు. అటువంటి mukkoti ekadasi యొక్క విశిష్టత గురించి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. srikakulam పట్టణంలోని నారాయణ తిరుమలలో ఉన్న కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామిని mukkoti ekadasi పర్వదినాన్ని పురస్కరించుకొని దర్శించుకునేందుకు srikakulam లో ఉన్న పట్టణవాసులందరూ ఈ ఆలయానికి తరలి వస్తారు. అందువల్ల ఈ ఆలయాన్ని mukkoti ekadasi రోజు భక్తుల యొక్క రద్దీతో మరియు విష్ణునామ స్మరణతో మారుమోగుతూ ఉంటుంది. విష్ణుమూర్తిని దర్శించుకోవడానికి వైకుంఠానికి తరలి వెళ్ళిన ముక్కోటి దేవతలతో కలిసి స్వామి భూలోకానికి వచ్చే శుభ సందర్భంగా ఆ రోజుని ముక్కోటి ఏకాదశిగా పేరు వచ్చిందని, vaikunta ekadashi పరమ పవిత్రమైన ఈ రోజు ఉత్తర ద్వార దర్శనంతో స్వామివారిని దర్శించుకుంటే జన్మజన్మ పాపాలు తొలగిపోయి పుణ్యలోకాలు ప్రాప్తిస్తాయని భక్తుల యొక్క నమ్మకం. అందువల్ల mukkoti ekadasi రోజు విష్ణు దర్శనం తరువాత పూజ చేసి ఉపవాసం ఉంటే ఐశ్వర్యం సిద్ధిస్తుందని భక్తుల యొక్క నమ్మకం.
జై శ్రీమన్నారాయణ. శ్రీకాకుళం పట్టణంలోని నారాయణ తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం. ఈ క్షేత్రంలో ధనుర్మాస మహోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహింపబడుతున్నాయి. ప్రతిరోజు ఉదయం ఐదు గంటలకు తిరుప్పావై కార్యక్రమాలు, విశేషించి మంగళాశాసన పాసురం ఎనిమిదవ తారీఖు నిన్న కావడం చేత సహస్ర దీపాలంకార సేవ నిర్వహించుకోవడం జరిగింది. పదో తారీఖు mukkoti ekadasi పర్వదినం వైభవంగా ఉత్తరాభిముఖంగా గరుడ వాహన దర్శనాన్ని చేసేటటువంటి పర్వదినం. మహాత్మ్యం కలిగినటువంటి పర్వదినాన వేలాది మంది భక్తులు స్వామి ఉత్తరాభిముఖంగా దర్శనం అనుగ్రహిస్తూ ఉండేటటువంటి తరుణంలో దర్శించుకోవటం విశేషం. మన నారాయణ తిరుమలలో శ్రీవారు వజ్ర కవచధారి అయి దర్శనాన్ని అనుగ్రహిస్తారు. అలాగనే గరుడ వాహనారూఢుడై దేవేరులతో పాటు ఉత్తరాభిముఖంగా దర్శనాన్ని అనుగ్రహించేటటువంటి వైభవమైనటువంటి ఉత్సవం జరుగుతుంది. రేపు ఉదయాన్నే ఐదు గంటలకు వైకుంఠ ద్వార దర్శనం ప్రారంభమవుతుంది. అలాగనే శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం అఖండంగా ఇరవై నాలుగు గంటల పాటు నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంలో వచ్చిన భక్తులందరికీ కూడా ఉచిత ప్రసాదాన్ని, అలాగనే ముత్తైదువులందరికీ కూడా అమ్మవారి ప్రసాదంగా పసుపు కుంకుమలు తాంబూలాన్ని అందించడం జరుగుతుంది. భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా మంచినీటి వసతిని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులు క్యూ లైన్లో ఉండేటటువంటి తరుణంలో స్వామి యొక్క దివ్యమైనటువంటి సంకీర్తనలతో వారందరినీ కూడా భక్తి ప్రభంజనంలో ఓలలాడేటట్టుగా మంచి మంచి కీర్తనలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వైభవమైనటువంటి mukkoti ekadasi పర్వదినాన స్వామిని దర్శించి తరించండి. జై శ్రీమన్నారాయణ.
mukkoti ekadasi పర్వదినం సందర్భంగా srikakulam పట్టణంలో ఉన్న నారాయణ తిరుమల దేవస్థానంలో భక్తులకు వేకువజామున ఐదు గంటల నుండి ఉత్తర ద్వార దర్శనము, గరుడ వాహనం మీద దేవేరులతో పాటు వజ్రకవచదారుడైన విష్ణుమూర్తి భక్తులకు దర్శనమిస్తూ ఉంటారు. అంతేకాకుండా విష్ణు సహస్ర పారాయణం ఇరవై నాలుగు గంటల పాటు ఏకధాటిగా ఈ ఆలయంలో జరుగుతుంది. మరియు భక్తులకు ఉచిత అన్న సంతర్పణ కార్యక్రమం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి జరుగుతుంది. దర్శనంకు వచ్చిన ముత్తైదువుల అందరికీ ప్రసాదంగా స్వామివారి యొక్క పసుపు, కుంకుమ, తాంబూలం ఇవ్వడం జరుగుతుంది.